రాముడి భార్య సీతమ్మ గత జన్మలో vedavathi అని ఆమె శాపం వల్లనే రావణాసురుడి మరణం సంభవించిందని అంటుంటారు. అయితే vedavathi కథనం ఇలా ఉంది. త్రేతాయుగంలో పరమ పవిత్రమైన హిమవత్పర్వత ప్రాంతంలో ఒక తపోవనం. ఆ తపోవనంలో కులద్విజుడనే ఋషి వేదమార్గంలో శ్రీ హరిప్రీతి కోసం తపస్సు చేస్తున్నాడు. అతడు వేదాధ్యయనం చేస్తున్న సమయంలో వేదమాత అతనికి ఒక పుత్రికను ప్రసాదించింది. అతడు ఆమెకు vedavathi అని పేరు పెట్టాడు. ఆమె పెరిగి పెద్దదైంది. ఆమె సౌందర్యం చూసి దేవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాదులు మోహించారు. ఆమెను వివాహం చేసుకోవాలని భావించారు. వారు కులద్విజునితో ఆ విషయం ప్రస్తావించారు. అతడు వారి కోరికను సున్నితంగా తిరస్కరించాడు. పితృదేవునికి vedavathi నిత్యం పాదసేవలు చేసేది. నిత్యం అతడు శ్రీపతి నీపతి అవుతాడు అంటూ వేదవతిని దీవించేవాడు. ఇలా ఉండగా దంభుడనే రాక్షసుని దృష్టి వేదవతిపై పడింది. ఆ రాక్షసుడు వేదవతిని పొందాలని నిశ్చయించుకున్నాడు. కులద్విజుని కలిశాడు. తనకు వేదవతితో వివాహం జరిపించమన్నాడు. దేవదేవుడైన శ్రీకాంతునికి ఆమె జీవితం అంకితమైంది. నీ వంటి రాక్షసుడికి ఆమె భార్య కాదు అని కులద్విజుడు రాక్షసునితో అన్నాడు. ఆ మాటలు విన్న దంభుడు కులద్విజుణ్ణి సంహరించాడు. vedavathi తండ్రి అకాల మరణానికి చింతించి పితృదేవుని సత్సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకుంది. తండ్రి దీవెన ఫలించాలని భావించుకుంది. శ్రీనివాసుని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. అందుకోసం తపస్సు చేసింది. మరొక వైపు నాలుగు తలలున్న బ్రహ్మను మెప్పించి, మూడు కన్నులున్న శివుణ్ణి ఒప్పించి దశకంఠుడు వరాలు విభూతులు పొందాడు. దేవతల రాజైన ఇంద్రుడిని జయించాడు. కుబేరుణ్ణి దోచుకున్నాడు. అతని పుష్పక విమానాన్ని అపహరించి స్వంతం చేసుకున్నాడు. లంకాధిపతి నిరంతరం పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రలలో మునులకు తపోభంగం, బలవంతులకు ప్రాణభంగం, పతివ్రతలకు మానభంగం చేస్తూ వినోదించేవాడు. ఇలా రాక్షస వినోదం అనుభవిస్తున్న రావణుని దృష్టికి తీవ్రంగా తపస్సు చేస్తున్న మహాసౌందర్యవతి vedavathi కనిపించింది. వెంటనే రావణుని పుష్పక విమానం vedavathi ఆశ్రమంలో నిలచింది. ఇది నిర్జవ పర్వత ప్రాంతం. నా వంటి వారిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవతపు నీవు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నావు? నీవు కుమారివా, శ్రీమతివా? నీ తల్లిదండ్రులెవరు? నీ చరిత్ర ఏంటి అంటూ విమానం దిగిన రావణాసురుడు వేదవతిపై ప్రశ్నల వర్షం కురిపించాడు. నేను ఒంటరి కన్యను. నా తండ్రి కులద్విజుడు. నా పితృదేవుని వేదగానంలో జన్మించాను. నా పేరు vedavathi. తండ్రి నన్ను శ్రీనివాసునికి భార్యను కమ్మని దీవించాడు. ఆ శ్రీపతిని భర్తగా పొందాలని తపస్సు చేస్తున్నాను అని vedavathi సమాధానమిచ్చింది. అయితే దయచూపని శ్రీపతి కోసం, శ్రీపతిని భర్తగా పొందటం కోసం నీవు తపస్సు చేయటం వ్యర్థం, అవివేకం. నిన్ను గాఢంగా ప్రేమించే ఈ లంకాధిపతిని ఆ శ్రీపతిగా భావించి నీ పతిగా స్వీకరించటం నీకు సర్వదా శ్రేయస్కరం. అదే వివేకవంతమైన నిర్ణయం అన్నాడు రావణుడు.
నీవు శ్రీహరిని నిందించటం నేను సహించను. శ్రీపతి లోకాధిపతి, నీవు కేవలం లంకాధిపతివి. శ్రీనివాసుని పవిత్రమైన నామాన్ని స్మరించటానికి నీవు అనర్హుడవు. నీవు వచ్చిన దారినే వెళ్ళటం నీవు చేయవలసిన పని. తక్షణం నీవు వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ vedavathi రావణుని మందలించింది. అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికి రావణుడు తన ఎడమ చేతితో vedavathi శిరోజాలను పట్టుకున్నాడు. ఆమె శ్రీనివాసుని స్మరించుకొని తన కుడి చేతిని కత్తిగా మార్చుకొని రావణుడు బిగపట్టిన తన తల వెంట్రుకలను ఖండించింది. వేదవతిని పరాభవించే ప్రయత్నంలో రావణుడే పరాభవితుడయ్యాడు. తాను పొందిన అవమానాన్ని భరించలేక రావణుడు కోపాద్రిక్తుడయ్యాడు. ఆవేశంతో వేదవతిని బలవంతం చేయటానికి పూనుకున్నాడు. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళగా ఆమె తన తపోమహిమతో రావణుని నిరోధించటానికి అగ్నిని జ్వలింపచేసింది. అతడు వజ్రాయుధంతో మంటలను చల్లారుస్తూ ఆమెను సమీపించాడు. నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు. నన్ను మానభంగానికి గురి చేయాలని చూస్తున్నావు. నా వంటి అబల మూలంగానే మహాబలవంతుడివైన నీకు ప్రాణభంగం కలుగుతుంది. ఇది తథ్యం అని vedavathi కఠినంగా రావణుణ్ణి శపించి తాను సృష్టించుకున్న అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోయింది.